Hello friends, welcome to My Thought Channel. హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా నూట పద్నాలుగు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు వచ్చేసి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై రెండు వేల నాలుగు వందల పన్నెండు రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వయస్సు, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మీకు తెలంగాణ నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Electronics Corporation of India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంస్థ a Government of India Department of Atomic Energy Enterprises E C L post హైదరాబాద్లో ఉన్నటువంటి సంస్థ ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. Electronics Corporation of India Limited is a leading Schedule A public sector enterprises. దీని ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ పోస్టులతో పాటు టెక్నికల్ ఆఫీసర్, జూనియర్ టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎవ్రీ మంత్ నలభై వేల శాలరీ ఉంటుంది ఫస్ట్ ఇయర్ మొత్తం. సెకండ్ ఇయర్లో every month forty five thousand salary ఉంటుంది. థర్డ్ ఇయర్లో ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ ఉంటుంది. ఫోర్త్ ఇయర్లో fifty five thousand per month ఉంటుంది. దాంతోపాటు ఇతర ఇన్సూరెన్స్ అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు వచ్చేసి first year twenty five thousand per month ఉంటుంది. Second year twenty eight thousand, third year thirty one thousand and fourth year కూడా thirty thirty one thousand per month ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు first year every month twenty two thousand five twenty eight rupees ఉంటుంది. Second year twenty four thousand seven eighty rupees ఉంటుంది. Third year, fourth year twenty seven thousand two fifty eight rupees ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన website W W dot E C I L dot co dot in ద్వారా మీరు ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న సమయంలో మీ పర్సనల్, అకాడమిక్, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ ప్రింట్ చేసుకొని మీ దగ్గర పెట్టుకోవాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి after successful submission of application, online application, candidate will be shortlisted and called for document verification, followed by person interview at one is to four రేషియోలో మీరు ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. ఇందులో క్వాలిఫికేషన్ వివరాలను ఒకసారి చూద్దాం. ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ పోస్టులకు బీటెక్ లేదా బీఈ కంప్లీట్ చేసి ఉండాలి. టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు బీటెక్ లేదా బీఈ, టెక్నికల్ జూనియర్ టెక్నీషియన్ పోస్టులకు అయితే ఐటీఐ లేదా అప్రెంటిషిప్, ఐటీఐ అప్రెంటిషిప్ కలిగిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు వయసు అప్పర్ ఏజ్ ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉండాలి. కట్ ఆఫ్ ఏజ్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కట్ ఆఫ్ ఏజ్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కోసం నోటిఫికేషన్ల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.